హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను ఈరోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది గావు పండగ, గంగాదేవిని పూజిస్తూ పల్లెటూరులో ఒక సంప్రదాయమైన పండుగ అండి ఇది. ఈ పండుగని చాలా చక్కగా జరుపుకున్నారు. అది మీ అందరికీ చూపిద్దాం. నేను చూడడమే కాదు, మనందరి వైపు చూపిస్తే పాతకాలం సాంప్రదాయాలంతా కూడా ఈ రోజుల్లో ఎట్లా నడిపిస్తున్నారు, వాళ్ళ సంప్రదాయం ఎలా ఉంది అనేది చూపిద్దాం అనేది నా ఈ ప్రయత్నం అండి. ఇది వచ్చి ఇలా పందిరి మొత్తం అక్కడ పండే కూరగాయలు, అలాగే పండ్లు, పూలతో మొత్తం అలంకరించారండి. ఎవరికి తోచిన పంట, ఎవరికి పండిన పంట, ఎవరికి ఇష్టమైన పంట కానీ తీసుకొచ్చి అక్కడ కడతారు. ఎవరు మొక్కులు వాళ్ళు మొక్కులను తీర్చుకోవడం కోసం అమ్మవారికి నైవేద్యం లాగా లేదా ప్రసాదంలాగా అనుకొని దీని మొత్తాన్ని ఇలా గెలలు, అరటి గెలలు ఎక్కువ మంది తీసుకున్నారండి. అరటి గెలలు, అలాగే రకరకాల పండ్లు, అలాగే స్వీట్స్, బెల్లం. ఎవరికి మొక్కు కోరుకున్న వాళ్ళు చూసారు, గుమ్మడి కనపడుతుంది, గుమ్మడికాయలు, అరిసెలు, ద్రాక్ష పండ్లు, కొబ్బరికాయలు, కొబ్బరి గెలలు, అలాగే అరటి గెలలు చాలా ఎక్కువ అలా కట్టారండి. వాళ్ళు ఏంటంటే ఈ గంగాదేవిని మా పంటలు బాగా పండాలి అనే రైతులు వాళ్ళు అందరూ కూడా అట్లా వాళ్ళ మొక్కులను ఆ విధంగా చూపిస్తారు. అయితే ఈ పండుగ అంతా చాలా ఆహ్లాదంగా జరిగిందండి. ఈ నృత్యాలు, సాంప్రదాయమైన నృత్యాలు వాళ్ళు రాత్రి ముందు రోజు ఏదైతే ఉందో ఆ ముందు రోజును పురస్కరించుకుని నైట్ అంతా కూడా జాగారం చేస్తూ అమ్మవారికి పూజ చేస్తూ ఇలా రకరకాల నృత్యాలు, అలాగే కోలాటాలతో పాటు రకరకాల ఏవైతే డాన్సులు కానీ నృత్యాలతో మంచిగా అలరించడం కోసం, అలాగే వచ్చిన భక్తులందరూ కూడా నైట్ అంతా ఉండడం కోసం ఇలాంటి రకరకాల ఏర్పాటు చేశారండి. అవన్నీ కూడా మనం
అందరి ముందు I love you చెప్పి చూడు, అరే పడితే లైన్లో పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది.
అంటే మా ఓయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
పడేదాకా పరేషాను చేస్తాడు వాడు, ఓకే అని అంటే మహాపోయో గుర్రం అంటాడు, ఒక్కసారి పడితే మా లెక్క నన్న చెయ్యడు.
ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు అయినా న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
మాట మాట మాట.
అలాగే నైట్ అంతా కూడా ఆ జాగారంతో కోలాటాలు, అలాగే డాన్సులు, అలాగే పూజలతో రాత్రంతా కూడా దాసుని వారు అమ్మవారికి మొక్కినటువంటి మేకను నిద్రిస్తూ రకరకాలుగా అమ్మవారిని పూజిస్తూ అలా ఆ రాత్రంతా జాగారం చేపించి తెల్లవారు ఏదైతే ఇది మార్నింగ్ కనిపిస్తుంది కదా, ఇది ఉదయం అయిందండి. ఉదయం అయిన తర్వాత మళ్ళీ ఆ తప్పిడిగుళ్ళు అలా అలరింపజేశాయండి. ఈ పండగ అంతా కూడా చాలా చక్కగా ఆహ్లాదంగా వచ్చిన చుట్టాలు, అలాగే బంధువులు, చుట్టుపక్కల గ్రామాలందరినీ రప్పించి వాళ్ళందరికీ సకల సౌకర్యాలు ఈ గ్రామ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కల్పించారండి. ఎవరికి అసౌకర్యం కల్పించకుండా చాలా చక్కగా గ్రామ ఏదైతే పండుగ ఉందో గంగాదేవి పండుగ చాలా చక్కగా జరిగింది. పండుగ అంతా కూడా ఆనందాల హరివిల్లు అన్నట్టుగా చాలా చక్కగా, చాలా అంటే చాలా ఆర్గనైజ్డ్గా జరిగింది. పండగకి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా భోజన ఏర్పాట్లు చాలా చక్కగా చేశారండి. ఉన్న కుర్రవాళ్ళు అయితేనేమి, పెద్దలు అయితేనేమి అందరూ కూడా ఒకే తాటిపై, ఊరు అంతా కూడా ఒకే తాటిపై వచ్చి అందరూ కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేసుకున్నారు. వచ్చిన ప్రతి భక్తులకి కూడా ప్రసాదం, అమ్మవారి ప్రసాదం ఏదైతే ఉందో ఆ భోజనం ద్వారా వాళ్ళకి అందరికీ అందించి వాళ్ళని వచ్చిన ప్రతి భక్తునికి ఆ ప్రసాదం అందేటట్టుగా అలా ఏర్పాట్లు చేశారండి. వచ్చిన వాళ్ళందరికీ సౌకర్యంగా ఉండడం కోసం చాలా చక్కగా ఏర్పాట్లు చేసుకున్నారు. భక్తులందరూ కూడా చాలా క్రమశిక్షణతో చాలా బాగా జరిగిందండి.
ఏదైతే మనం ముందు రోజు అనుకున్నాం కదా, ఏదైతే ఇవన్నీ కూడా పందిరిని అన్ని రకాల చెట్లు, నేరేడు చెట్లతో పందిరేశారండి. పైన తాటి దూలాలతో అదంతా కట్టారు. కట్టిన దాన్ని అంతటినీ కూడా ఇది దోపిడీ కార్యక్రమం ఇప్పుడు జరుగుతుందండి. ఈ దోపిడీ కార్యక్రమంలో ఏంటంటే ఎవరైతే భక్తులందరూ వాటికి కట్టారో ఆ ఉన్న ఊర్లో వాళ్ళు కాకుండా మిగతా ఊర్ల నుంచి చుట్టుపక్కల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మవారి ఈ ప్రసాదం, అమ్మవారి పందిరికి కట్టిన ప్రతిదీ కూడా వాళ్ళకి చేరుకోవాలని, వాళ్ళు తీసుకోవాలని తీసుకొని దీంట్లో ఇదొక ఘట్టం అండి. రకరకాల ప్రయత్నాలతో వచ్చిన భక్తులందరూ కూడా చుట్టుపక్కల నుంచి వచ్చిన ఊర్లలో వాళ్ళ భక్తులందరూ కూడా అమ్మవారి ప్రసాదాన్ని ఎలాగైనా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరు ప్రయత్నిస్తారండి. ఎందుకంటే అమ్మవారి ప్రసాదం దొరకడం మహాభాగ్యం కాబట్టి ఆ ప్రసాదం తీసుకెళ్ళడం ద్వారా వాళ్ళ ఇంటికి అమ్మవారిని తీసుకెళ్ళిన ఆనందాన్ని వాళ్ళు చూరగొంటారు. అందుకోసమని ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పండు కానీ, ఒక కాయ కానీ, చెరుకు గడ కానీ, బెల్లం కానీ, అక్కడ ఏవి ఉంటే అది డబ్బులతో సహా అన్ని రకాల వస్తువుల్ని అక్కడ పెడతారండి. అన్నిటినీ ఏది వాళ్ళకి దొరుకుతుందో ప్రతి ఒక్కరి ప్రయత్నం వాళ్ళు చేసి ఆ అమ్మవారి ప్రసాదాన్ని ఎలా అయినా తీసుకెళ్ళాలని మొత్తం పందిరి ఏదైతే కనిపిస్తుంది కదా, అందులో 8 రకాల 8 చెట్లు, నేరేడు చెట్లు, పైన తాటి చెట్లు, అలాగే వెదురు బొంగులు ఇవన్నీ కూడా కలిపి పైన తాటాకులతో పందిరి వేస్తారండి. ఇంత చక్కని పందిరి, ఇంత పెద్ద పందిరి వేసి ఆ పందిరి నిండా కట్టిన ఆ ప్రసాదం మొత్తం ప్రతి ఒక్కరు తీసుకెళ్ళాలనేది ప్రతి ఒక్కరి ఆశ అండి. తీసుకెళ్లే ప్రయత్నంలో ఇదంతా కూడా చాలా చక్కగా ఆహ్లాదంగా జరిగిందండి. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ పండుగ గావు పండుగ అంటాము. గావు పండుగలో గంగాదేవిని పూజిస్తారండి. ప్రతి ఒక్కరు ఆ ప్రసాదం తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరు చూడండి ఎంత దీనికి పరిగెడుతున్నారు.
అరటిపళ్ళు గెల తీసేసుకుంటున్నారు. అయ్యి.
చివరికి పందిరి మొత్తం ఖాళీ అయిందండి. ఏదైతే ఏర్పాట్లు చేసుకున్నారో అది మొత్తం అమ్మవారి ప్రసాదం వాళ్ళు ప్రతి ఒక్కరు తీసుకుని వెళ్ళాలని, ఆ తీసుకున్న ప్రసాదాన్ని అందరూ మళ్ళీ పంచుకుంటారు. చుట్టుపక్కల అందరూ పంచుకొని చేస్తారండి. పండగ అంతా చాలా చక్కగా జరిగింది కదా. ఈ చక్కగా జరగడం కోసం, ఈ పందిరి ఇదంతా వేయడం కోసం గ్రామ పెద్దలు గత నెల రోజులుగా దీని మీద శ్రమ పడుతున్నారండి. దాన్ని అంత చక్కగా సక్సెస్ అయింది. అలాగే ఈ పండగ ఎలా జరుగుతుంది, ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళ మాటల్లో ఒకసారి అడిగి తెలుసుకుందామండి. ఇదే నా ప్రయత్నం.
నంబారు వారి ఇంటి వైపు పేరు ఉన్న వాళ్ళు మాత్రం చేస్తారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఇంటి పేరు వాళ్ళు గావు పండుగ చేస్తారు.
అదే మరి ఇది చెప్పచ్చా? ఈ గ్రామంలో నంబారు ఇంటి పండగ, గంగాదేవి పండగ, గ్రామ ప్రజలందరూ కలిసి ఈ పండుగ సహారంతో ఈ పండుగ చేస్తాను.
సూరిబాబు గారు అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో జరిగిన పండుగని మా కుటుంబాల మొత్తం ఊరు మొత్తం పాలు పంచుకొని సవినీయంగా సాంప్రదాయబద్ధంగా కట్టుబాట్లకు అనుగుణంగా మేము ఆ పండుగ జరిపించుకుంటున్నాము.
నంబారు సూరిబాబు గారు అలాగే నంబారు అప్పలనాయుడు గారు ఇంతకుముందు ఇది కార్యక్రమం స్టార్ట్ చేశారు. కిడ్స్ నంబారు అప్పలనాయుడు గారు అచ్చమ్మ దంపతులు అండి. ఇంతకుముందు ఈ పండగ కార్యక్రమాలు మొత్తం వీళ్ళు చేసేవారు. మా అమ్మగారు నాన్నగారు అండి. ఇది ఈ వీడియో మొత్తం మా అమ్మ నాన్న కోసం చేశానండి. ఈ వీడియో వాళ్ళకి అంకితం చేస్తున్నాను. మా అమ్మ నాన్న ఇప్పుడు ఏ లోకంలో ఉన్నా ఆ గంగాదేవి కృప వాళ్ళకి ఉండాలని నా మనవి అండి.